Tollywood విలక్షణ నటుడు Mohan Babu సినీ రంగంలో అడుగుపెట్టి 50 సంవత్సరాలు పూర్తయింది. ఈ ప్రత్యేక సందర్భాన్ని గుర్తుండిపోయేలా ఆయన తనయుడు మంచు విష్ణు ఘనంగా జరపడానికి సిద్ధమవుతున్నారు. నవంబర్ 22న MB50 a PRY tribute పేరుతో భారీ స్వర్ణోత్సవ వేడుకను మోహన్ బాబుకు అంకితం చేయబోతున్నారు. ఈ వేడుకను చారిత్రక ఘట్టంగా నిలిపేలా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని మంచు విష్ణు తెలిపారు. ఫిజికల్ ట్రైనర్ గా తన కెరీర్ ను ప్రారంభించిన Mohan Babu ఆ తర్వాత సినిమాల్లో సహాయ దర్శకుడిగా, నటుడిగా అడుగుపెట్టి తన ప్రత్యేక నటన, శక్తివంతమైన డైలాగ్ డెలివరీ ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించారు. ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు పరిచయం చేసిన స్వర్గం నరకం చిత్రం ఆయన కెరీర్ కు మలుపు తిప్పింది. ఆ తర్వాత ప్రతి నాయకుడిగా, హీరోగా, నిర్మాతగా, విద్యావేత్తగా తనదైన ముద్ర వేశారు. లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ బ్యానర్స్ ద్వారా ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలను అందించారు. సినిమా రంగానికే కాకుండా విద్యారంగంలో కూడా సేవలందించి వేలాది విద్యార్థులకు మార్గదర్శకుడయ్యారు. ప్రస్తుతం Mohan Babu నాని హీరోగా నటిస్తున్న the Paradise చిత్రంలో కీలక ప్రతినాయకుడిగా కనిపించబోతున్నారు. ఆయన కుమారులు మంచు విష్ణు, మంచు మనోజ్ మరియు కుమార్తె మంచు లక్ష్మి కూడా సినీ రంగంలో రాణించడం గర్వకారణం. Mohan Babu సినీ ప్రయాణంలోని విశ్లేష క్షణాలు గుర్తు చేసుకుంటూ జరగబోతున్న ఈ స్వర్ణోత్సవాలు ఆయన అభిమానులకు మరియు సినీ పరిశ్రమకు నిజమైన సెలబ్రేషన్స్ ఆఫ్ లెజెండ్ అవుతాయని సినీ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LG TV.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.